మోడీ దేశానికి సరైన సమయంలో సరైన నాయకుడు. పాకిస్తాన్ కుట్రలకు ఆపరేషన్ సింధూర్తో మన భారత సైన్యం గట్టిగా బుద్ధి చెప్పింది. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, ఆపరేషన్ సింధూర్లో భారత త్రివిధ దళాలు అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించిన విజయానికి ప్రతీకగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపును అనుసరించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఎన్డీఏ కూటమి పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో ఈరోజు శనివారం ఉదయం దేవిగుడి జంక్షన్ నుంచి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో విద్యార్థులు, యువత, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని పెద్ద ఎత్తున వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ ఉగ్రవాదంపై పోరాటానికి దేశమంతటా ఒకటేనని చాటి చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశ శక్తి ఏంటనేది ప్రపంచమంతా అర్థం చేసుకుందని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్లీ చేస్తే ఆపరేషన్ సింధూర్ లాంటివి వెంటనే చేసి గట్టిగా బదులిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో A P tourism corporation director Indukuri Sudharani, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్ మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నాయక్ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్, మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. భారతదేశం వీరులకి నివాళులర్పిస్తూ గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ భారతదేశాన్ని కాపాడాలని దృఢ సంకల్పంతో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎంతో మంది ఈ దేశం కోసం ఆయన నేతృత్వంలో ముందుకు వచ్చి జోహార్ జోహార్ మురళీ నాయక్, జోహార్ జోహార్ మురళీ నాయక్ అటువంటి సైనికులు ప్రాణాలు అర్పించి వాళ్ళ దేశాన్ని కాపాడినందుకు మరి మేమంతా ఎస్కోట్లో కూటమి నాయకత్వంలో అందరూ కలిసికట్టుగా ప్రజలు కూడా వచ్చి ఈ సంఘీభావ యాత్రలో పాలు పంచుకోవడం మరి ఎంతో అదృష్టం. అందరికీ కూడా నా తరపున శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మరి అటువంటి అమరులైన అమరులకి నివాళులర్పించి మోడీ గారి నేతృత్వంలో శాంతియుత కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని భారతదేశ పౌరులుగా ముందుకు నడవాలి, నడిపించాలి, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడాలని మరొక్కసారి భారతదేశ ప్రజలందరినీ కూడా వేడుకుంటూ, భగవంతుడు ఇకనైనా ఏదైతే శాంతియుతంగా ఉన్న భారతదేశంలో మరి మన జిల్లా ప్రాంతం దగ్గరలో ఉన్న విశాఖపట్నం వాళ్ళు కూడా ఆనాడు
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.